ఇంక ఈవినింగ్ అయితే చాలు, డైలీ లక్కీకి ఏం బయటికి తీసుకొస్తున్నాము. పైనుంచితే చాలా బాగా ఆడుకుంటున్నాడు హ్యాపీగా. లక్కీ, లక్కీ నచ్చిందా? బయట నచ్చిందా నీకు? బాగుందా బయట? బయట బాగుందా ఆడుకోవడానికి? ఇంకా 5:30 అయినప్పటి నుంచి అయితే లక్కీని పైకి తీసుకొచ్చేస్తున్నాం అనమాట. ఇంకా పైన ఎక్కువ ప్లేస్ ఉంటుంది కాబట్టి పైన ఆడుకుంటున్నాడు మంచిగా. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అటు సైడ్ స్టెప్స్ ఉన్నాయి, వీడు వద్దంటే ఆ స్టెప్స్ సైడే వెళ్తున్నాడు, అదే భయం. ఇంకా ఏ లక్కీ ఇటు వచ్చి, ఇటు వచ్చి లక్కీ ఇటువైపు వచ్చి అమ్మ. లక్కీ నువ్వు గుడ్ బాయ్ కదా, ఇటు వచ్చేస్తావు నువ్వు. గుడ్ బాయ్ కదా నువ్వు, నువ్వు గుడ్ బాయ్ కదా లక్కీ, నువ్వు గుడ్ బాయ్ కదా. మొత్తం పైపులు ఏమున్నా మొత్తం బ్రేకులు లేవన్నమాట బండికి, గుద్దుకెళ్ళిపోతాడు అనమాట. ఇంకా లక్కీ, లక్కీ నీ బండికి బ్రేకులు లేవా? లక్కీ నీ బండికి బ్రేకులు లేవా? ఇంకా డబ్బా ఉందనమాట, అది గాలికి అటు వెళ్తూ ఉంది. ఆ డబ్బా సైడ్ అయితే చూస్తున్నాడు లక్కీ. ఓ మళ్ళీ డబ్బా వచ్చింది చూడు ఇటు. ఇదిగో డబ్బా వచ్చింది ఆడు ఎదురుగా. ఆ డబ్బాని గాలి కూక్కుంటుంది అటువైపు ఇటువైపు. ఇంకా డబ్బాని అదే పనికి చూస్తున్నాడు, దాన్ని పట్టిద్దామని. ఛీ! వెళ్ళిపోదామా కిందకి? లక్కీ కిందకి వెళ్ళిపోదామా? లక్కీ కిందకి వెళ్ళిపోదామా చెప్పు. గోడ ఉంది ఇక్కడ, గోడ ఉంది, గోడ కూడా గుద్దేసి బయటికి వెళ్తావా లక్కీ? లక్కీ, లక్కీ నాన్న గోడను కూడా గుద్దేస్తావా? ఈ సైడ్ నుంచి ఎందుకు వెళ్ళాలి, అటు వెళ్ళొచ్చు కదా, అటు వెళ్ళి ఆడుకోవచ్చు కదా.
ఈ టైంలో అయితే ఇక్కడ మాకు చుట్టుపక్కల కొండలు ఉన్నాయని చెప్పాను కదా, ఇంటికి దగ్గరలోన. ఈ టైంలో అయితే చల్లగా ఉంటుంది అనమాట ఇక్కడ టెర్రస్ పైకి వచ్చేస్తే. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మబ్బులు కూడా ఈవినింగ్ అయితే చాలు మబ్బులు వేస్తున్నాయి. ఇలా మబ్బులు వేయడం వల్ల మంచి గాలి అయితే వస్తుంది, చుట్టూ లొకేషన్ అయితే బాగుంటుంది. అందుకే లక్కీ గడు ప్రశాంతంగా ఆడుకుంటున్నాడు ఇక్కడికి తీసుకొచ్చేస్తే. ఇంకా డైలీ ఈవినింగ్ వచ్చేసి ఇలాగే అనమాట. 5:30 తర్వాత అయితే పైకి తీసుకుని వచ్చేస్తున్నాము. ఇంకా పైన అయితే ఇలా మంచిగా ఆడుకుంటున్నాడు. ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో అలా ఫ్యాన్ గాలిలో ఆడుకుంటూ ఉంటే పిల్లలకి అంత బాగోదు. ఇలా ఈవినింగ్ టైంలో పైకి తీసుకెళ్ళి ఇలా ఆడిపిస్తూ ఉంటే వాళ్ళకి కూడా అన్నీ చూస్తారు కదా, చూసి కాకులు కూడా అన్నీ చూసి ఎంజాయ్ చేస్తారనమాట. సో పిల్లల్ని అయితే ఇలా పైకి తీసుకెళ్ళాం.
మార్నింగ్ పడుకొని లేస్తావు, లేచినట్టు ఎందుకు నీకు ఇవన్నీ? హ్యాపీగా 8 పడుకొని లేచి ఉండొచ్చు కదా. స్కూల్కి వెళ్ళినప్పుడు ఇలా లేస్తావో లేవో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం తొందరగా లేస్తావు. పడుకో, పడుకో, దుప్పటి కప్పుకొని పడుకో, చలేసేస్తుంది, దుప్పటి కప్పుకొని పడుకో, పడుకో, చలేస్తుంది, పడుకో సైలెంట్గా. అమ్మో లక్కీకి చలేస్తుంది, అమ్మ దుప్పటి కప్పేస్తాను, చలేస్తుంది చలేస్తుంది, దుప్పటి కప్పేస్తాను లక్కీకి. ఎంత చలేసినా దుప్పటి మాత్రం కప్పుకోడు. ఏసీ ఫుల్ ఆన్లో ఉన్నా సరే దుప్పటి మాత్రం అసలు ఉంచడు, పైన దుప్పటి తీసే ఉంటాడు. ఓకే అయితే నేను వెళ్ళిపోతున్నా, bye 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 Lucky, Lucky bye.
ఇంక నేనైతే ఎప్పుడైనా చట్నీ చేసుకోవాలంటే, ఏదైనా టిఫిన్ మార్నింగ్ టైంలో చేయాలంటే, సో పల్లి చట్నీ చేయాలనుకున్నాను అనుకో, నాకు ఎప్పుడు ఫ్రీ టైం అనిపిస్తే ముందు రోజు నైటే అనమాట. చట్నీ అయిపోయిందంటే ముందు రోజు నైటే ఫ్రీగా కానీ ఉంటే, టైం ఏమైనా ఫ్రీ ఉంటే అప్పుడు నేను ఇలా ముందుగా పల్లీలు వేపేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. అంటే అప్పటికప్పుడు మళ్ళీ చేయడం కష్టం కదా, ఇంకా మళ్ళీ పల్లీలు వేపుకొని చట్నీ చేయడం కొంచెం కష్టం అవుద్దంటే మళ్ళీ వీడు ఉండడు ఎక్కువ టైము, అల్లరి చేసుకుని ఉంటాడు. అందుకనే ముందుగా వేపేసి అయితే పెట్టేసుకుంటున్నాను చట్నీకి. ఇంకా పల్లీలు ఇలాగా వేడిగా వేపేసినాక ఇవి వేడి వేడిగా ఉన్నప్పుడు అయితే పొట్టు తీసుకుంటాను, చల్లగా అయిపోతే రాదనమాట. సో నేనైతే ఇలా చేస్తుంటాను అనమాట ఇంట్లో. మీరు ఎలా చేస్తారు ఏంటి అనేది అయితే కామెంట్ చేసేయండి. అండ్ అలాగే వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.